చాలా సందర్భాల్లో నేను వీడియోల్లో చెప్పేటప్పుడు అనేక సార్లు చెప్పాను నేను, అన్నదమ్ములు మెగా మెగా బ్రదర్స్ చాలా బాండింగ్ ఉంటుంది వాళ్ళకి, ఒకళ్ళంటే ఒకళ్ళకి చాలా ప్రేమాభిమానాలు ఉంటాయి. ఈ జనాలు ఊహించేటట్లు చిరంజీవి వేరు పవన్ కళ్యాణ్ వేరు అనేటువంటి మాట కరెక్ట్ కాదు. ఎప్పటికైనా సరే తమ్ముడు ఎదుగుతూ ఉంటే అన్న సపోర్టుతోనే తమ్ముడు ఎదుగుతాడు. ఖచ్చితంగా మెగా ఫ్యామిలీలో పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారి మద్దతు అవసరమైన సందర్భంలో అవసరమైన విధంగా లభిస్తుంది అని చెప్పి చాలా సందర్భాల్లో నేను చెప్పింది. ఒకసారి నా వీడియోస్ చూస్తే ఎవరికైనా తెలుస్తుంది. ఈరోజు కూడా అదే జరిగింది. యాక్చువల్గా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా చిరంజీవి గారు వచ్చి ప్రచారం చేస్తారని చాలామంది అనుకున్నారు. కానీ కానీ అలా రావటానికి అవకాశం లేకపోయినా కనీసం మద్దతు తెలియజేస్తారు పత్రికా ముఖంగా అనుకున్నాను నేను. అదే చేశారు ఆయన ఈరోజు. పవన్ కళ్యాణ్ గారి యొక్క వ్యక్తిత్వాన్ని ఎలివేట్ చేసుకుంటూ అతను ప్రజల కోసం పడేటువంటి ఆవేదన, మా అంటే తమ్ముడు బా తమ్ముడు అనరాని మాటలు అంటుంటే తమ్ముడిని బాధ అనిపిస్తుంది. కానీ ప్రజల కోసం మాటలు పడుతున్నాడు, ప్రజల కోసం సేవ చేస్తున్నాడు, ఎంతోమంది తల్లుల కన్నీళ్లు తొడవటం కోసం నా తమ్ముడు పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి పిఠాపురం ప్రజలంతా కూడా అతన్ని అసెంబ్లీకి పంపించండి, ఆయన గాజు గ్లాస్ గుర్తుపైన ఓటేయండి, మీ సమస్యల కోసం కలబడతాడు, మీ సమస్యల కోసం పోరాడతాడు అని ఆయన చెప్పినటువంటి వైనం మాత్రం చాలా అద్భుతం, చాలా గొప్ప విషయం. చిరంజీవి గారి మద్దతుతో పవన్ కళ్యాణ్ గారికి వెయ్యి ఏనుగుల బలం వచ్చిందంటే ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి.
అందరికీ మంచి చేయాలి, మేలు జరగాలి అనే విషయంలో ముందువాడుగా ఉంటాడు. తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబు. ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు. కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం, సరిహద్దు దగ్గర ప్రాణాలుండి పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వడం, అలాగే మత్స్యకారులు ఇంకా ఎందుకో తను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనానికి కావాల్సింది అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు, రాజకీయాల్లో మాత్రం ఇష్టంతోనే వచ్చాడు. ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతుంది. అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాటలు పడుతుంటే బాధ వేస్తుంది. అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్యగా ఒక మాట చెప్పాను, నీ కొడుకు ఎంతో మంది తల్లుల కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మా ఇది. మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నాను. అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాళ్ల వల్లనే ప్రజాస్వామ్యం మరింత నష్టం అని నమ్మి జనం కోసం జన సైనికుడయ్యాడు. తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తిశాలి పవన్ కళ్యాణ్. ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభలో అతని గొంతు మనం వినాలి. జనమే జయమని నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణ్ గెలిపించాలి. మీకు సేవకుడుగా, సైనికుడుగా అండగా నిలబడతాడు. మీకోసం ఏమైనా సరే కలపడతాడు, మీ కల నిజం చేస్తాడు. పిఠాపురం వాస్తవ్యులకు మీ చిరంజీవి విన్నపం.
గాజు గ్లాసు గుర్తుకి మీ ఓటు వేసి పవన్ కళ్యాణ్ గెలిపించండి. జై హింద్.
అది అన్నయ్య తమ్ముడికి ఇచ్చినటువంటి భరోసా, సపోర్ట్.